ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
నేను మీ ప్రకృతిలో ప్రసాద్ని. మనం ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ లోకంలో ఉన్నాం. ఫాస్ట్ ఫుడ్స్ అంటే ఏంటి? చేసేది ఫాస్టే, తినేది ఫాస్టే, అరిగేది కూడా ఫాస్టే, మనకు జబ్బులు వచ్చేది కూడా ఫాస్ట్గానే వస్తాయి. సో ఈ ఫాస్ట్ ఫుడ్స్ అనే వాటిల్లో ముందు బ్రేక్ఫాస్ట్లు వచ్చినాయి. ఇడ్లీ, దోశ, పొంగలి, పూరి, ఉప్మాలు అన్నీ వచ్చినాయి. దాని ముందర ఏమొచ్చేది? మంచిగా రాగి ముద్ద, జొన్న రొట్టెలు తినేసే పనికి పోయేవాళ్ళు. అవి స్లో ఫుడ్స్, అంటే చిన్నగా నమిలి నమిలి తినాలి, లేకపోతే ఎలా లోపలికి. ఇడ్లీ దోశని టకటకటక కుక్కేసుకోవచ్చు. ఇంకా ఫాస్ట్గా వచ్చి నూడిల్స్ గీడిల్స్ టూ మినిట్స్ తినే చేయొచ్చు, త్రీ మినిట్స్ తినేయచ్చు. సో ఫాస్ట్ ఫుడ్స్ అనే కాన్సెప్టే పెద్ద ఫార్స్. ఏ ఫుడ్ తింటే మనకి లాంగ్ అవర్స్ ఆకలి లేకుండా ఉంటుందో అది సూపర్ ఫుడ్. అందుకే ఎవరన్నా హోటల్ పెడితే నేను సజెస్ట్ చేస్తా ఉన్నా, ఫాస్ట్ ఫుడ్ కే అని కాకుండా స్లో ఫుడ్ కెఫే అని పెట్టాలి. అంటే చిన్నగా నమిలి లోపలి పోవాలా, చిన్నగా అరగాల, ఎక్కువ గంటలు పని మీద ఉండాలి మనసు. ఈ ఫాస్ట్ ఫుడ్స్ తింటే ఏమవుతుంది? బిన్న అరిగిపోతుంది, మళ్ళీ గంటకంతా ఆకలేస్తుంది, మళ్ళీ తింటాం. ఓన్లీ అదంతా గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యి ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి పొట్ట పెరుగుతూ ఉంటుంది, మళ్ళీ ఆకలేస్తూ ఉంటుంది, తింటానే ఉంటాం. ఇన్ని గంటలు తినేది చాలా, ఇన్నిసార్లు తినేది చాలా తప్పుడు అలవాటు. ఏ ఫుడ్ తింటే మనకు ఎనిమిది గంటల ఆకలి లేకుండా ఉంటుందో అది సూపర్ ఫుడ్. సో ఆ ఫుడ్లో తినాలంటే మీరు ఇడ్లీ, దోశ, పొంగలు, బిసిబేళబాతు, వాంగీబాతు, కొబ్బరన్నం ఇవన్నీ కూడా మిల్లెట్స్తో చేసుకోండి. మిల్లెట్స్లో eight to twelve percent fibre ఉంటుంది కాబట్టి ఆ ఫైబరు బిన్న అరిగిపోనీయకుండా కార్బ్స్ని ఆపుతుంది, కొంచెం ఎనర్జీ వస్తుంది, మళ్ళీ ఆపుతుంది, మళ్ళీ ఎనర్జీ వస్తుంది, మళ్ళీ డైజెస్ట్ అవుతుంది, ఇట్లా నడుస్తూ ఉంటుంది. కాబట్టి మనం మిల్లెట్స్తో చేసుకోండి, సామరవ్వతో ఇడ్లీ చేసుకోండి, అండుకొర్రలతో బిసిబేళబాత్ చేసుకోండి, ఆరికలతో పొంగల్ చేయండి, ఆరిక రవ్వతో ఉప్మా చేయండి, ఏమైనా చేసుకోవచ్చు. మనకు రైస్ లాగానే టేస్ట్ ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలంటే ఆరికలు సామలు బాగుంటాయి, అవి ట్రై చేయొచ్చు. కొర్రలు కొంచెం సప్పగా ఉంటాయి, బట్ ఫైబర్ అన్నింటిలోనే ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. సో మనం తినే ఫుడ్ ఎన్ని తక్కువ సార్లు తిని లాంగ్ అవర్స్ ఆకలి లేకుండా ఉంటుందో అది సూపర్ ఫుడ్. ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్. ఇది మనము ఇప్పుడు సోకాల్డ్ ఫాస్ట్ ఫుడ్స్ అని తొందరగా టేస్ట్ కోసం మింగేసి బిన్నారిపోయి పొట్టలు ఇంత పెరిగిపోయి చాలా జబ్బులు వచ్చేదానికి కారణము ఒబేసిటీ.
ముందు మన పెద్దవాళ్ళని చూడండి, వాళ్ళు ఎప్పుడో పొద్దున ఏదో అంత తినేస్తే మళ్ళీ సాయంత్రమో సా రాత్రికో తినేవాళ్ళు. వాళ్ళు సన్నగా ఉండేవాళ్ళు, రోజంతా పనిచేసేవాళ్ళు. మనం లావుగా కనిపిస్తా ఉన్నాము, హిమోగ్లోబిన్ లేదు, ఎనర్జీ లేదు, రోజంతా ఏడుస్తా పనిచేస్తాము, కష్టపడతా పనిచేస్తాము, టెన్షన్తో పనిచేస్తాము. పెద్దోళ్ళు చూడండి, లేచినప్పటి నుంచి పడుకునే వరకు యాక్టివ్గానే ఉంటారు. సో వాళ్ళ జీవన విధానము, ఆహార శైలి అవన్నీ అద్భుతంగా నేచర్తో అలైన్ అయి ఉన్నాయి. సో ఏ సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ ఆ సీజన్లో, ఏ సీజన్లో వచ్చిన వెజిటబుల్స్ ఆ సీజన్లో తినేవాళ్ళు. సంవత్సరం అంతా ఒకే ఫ్రూటు, సంవత్సరం అంతా ఒకే రకమైన ఆహారం తినేవాళ్ళు కాదు, ఎత్తిపెట్టేవాళ్ళు కాదు, ఫ్రిడ్జ్లు లేవు, ప్రాసెసింగ్ లేదు. సో న్యాచురల్గానే ఫ్రెష్గానే తినాలి. ఈ రకమైన ఆహార విధానాల్ని మనం కూడా అర్థం చేసుకొని భూమిని కాపాడి, భూసారాన్ని కాపాడి, అందులో వచ్చిన న్యూట్రిషియస్ ఫుడ్ని తిని ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.